ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రైతులందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా welcome to agriculture student techniques YouTube channel. ముఖ్యంగా ఈరోజు విషయం ఏమిటంటే, నేను చీనీ మరియు నిమ్మ వచ్చే అన్ని సమస్యలకు పరిష్కారాలు వాట్సాప్ లింక్ ద్వారా తెలపబడును. అలాగే మీరు ఈ వాట్సాప్ గ్రూప్ అనేది ఒకటి క్రియేట్ చేస్తున్నామండి. దాంట్లో సభ్యత్వం పొందాలంటే మనం సంవత్సరానికి వెయ్యి రూపాయల చొప్పున మన సభ్యత్వం తీసుకోవాలి. మీరు సభ్యత్వం తీసుకోవడం వల్ల మీకు ఎటువంటి లాభాలు ఉన్నాయంటే, చీనీ మరియు బత్తాయి రైతులకు వాటిలో వచ్చే వివిధ రకాల సమస్యలకు, అలాగే వాటి పరిష్కారాలు, అలాగే మీకు ఫోన్ కాల్స్ కూడా అండి. ఎందుకంటే చాలామంది రైతులు ఫోన్ కాల్స్ కూడా చేస్తున్నారు, వాళ్ళకు కూడా సపరేట్ టైం అండి. అంటే ఉదయం మనం తొమ్మిదిన్నర నుంచి పదకొండున్నర వరకు, పన్నెండు గంటల వరకు, అలాగే సాయంత్రం మనం seven thirty to nine thirty అంటే ఏడున్నర నుంచి తొమ్మిదిన్నర వరకు మేము రైతులతో మాట్లాడడానికే మేము అనుకూలంగా ఉంటాము. అలాగే మీరు గమనించినట్లయితే ఇంకో విషయం ఏంటంటే, ప్రతి శనివారము మనం చీనీ పంటపై ప్రతి ఒక్క సమస్య గురించిపై ప్రతి శనివారము ఏడున్నర నుంచి తొమ్మిదిన్నర వరకు మేము జూమ్ కాల్ మీటింగ్ కూడా పెడుతున్నామండి. ప్రతి ఒక్క రైతుకు ఇది చీని నిమ్మ రైతుకు ప్రతి ఒక్కరికి సువర్ణ అవకాశంగా చెప్తాను. ఎందుకంటే చాలామంది ఎక్కువగా కొంతమంది మాటలు నమ్మి మోసపోయి అలాగే ఎక్కువ పెట్టుబడి పెట్టేసి పమ్ము అనుకున్న దిగుబడి రావడం లేదు. కావున మన ప్రోటోకాల్స్ అన్నీ ఎలా ఉంటాయంటే, పంట పూత నుంచి పంట కాయ కటింగ్ వరకు మనం పంట భరోసా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీరు రైతులు ఇంకోటండి, మీరు సభ్యత్వం తీసుకోవాలి. మనం సంవత్సరానికి వెయ్యి రూపాయలు చొప్పున నేను కింద కామెంట్లో నా నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్తో చాట్ చేయండి. అలాగే సభ్యత్వం తీసుకున్న వెంటనే ప్రతి ఒక్క రైతుకి ఇంకోటండి, మీరు సభ్యత్వం తీసుకోవడం వల్ల ఇంకా చాలా లాభాలు ఉన్నాయండి. అంటే మేము ప్రత్యేక శ్రద్ధ పెడతాము. అలాగే మధ్యతరగతి రైతులు అంటే కొద్దిగా అన్ఎడ్యుకేటెడ్ అంటే చదువుకోని రైతులకు కూడా మేము ప్రత్యేక శ్రద్ధ చూపిస్తాను. అలాగే యువ రైతులకు ప్రత్యేక ప్రోత్సాహకరంగా ఉంటూ ప్రత్యేక శ్రద్ధ పెడతానండి. ఎందుకంటే యువ రైతులు కొత్తగా ఫార్మింగ్కి వచ్చే వాళ్ళు చీనీ, బత్తాయి, నిమ్మ రైతులకు కూడా మేము ప్రత్యేక శ్రద్ధ చూపిస్తాము. అలాగే మీకు భూమికి కలుషితం కాకుండా, అలాగే పర్యావరణానికి హాని కాకుండా ఉత్పాదనలతోనే మన పంట దిగుబడి అనేది ఎలా సాధించాలనేది కూడా పూర్తిగా చెప్తాను. అలాగే చెట్టు వాడు ఎలా పెట్టాలా, అలాగే వీటిలో వచ్చే గజ్జి తెగులు కానీ, వేరుకుళ్ళు తెగులు కానీ, నెమటోడ్స్ కానీ, అలాగే వీటిలో వచ్చే న్యూట్రియన్స్ లోపాలు కానీ, చీనీ నిమ్మ బత్తాయిలో ఎరువుల యాజమాన్యం కానీ, అలాగే కాయ సైజుకి, అలాగే కాయ షైనింగ్కి, అలాగే వీటిలో వచ్చే నల్లి కానీ, త్రిప్స్ కానీ, తోమ కానీ, అలాగే జీడ, తెల్ల జీడ అంటారు కదండి అది కానీ, తెల్లదోమ కానీ, అలాగే వీటిలో వచ్చే నల్లి నల్లి యాజమాన్యం ఎలా పాటించాలి, అలాగే నల్లి మందులు కొట్టేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, ప్రతి ఒక్క విషయము చెప్తానండి. ప్రతి ఒక్క రైతు వాట్సాప్ సభ్యత్వం తీసుకోండి, మీకు చాలా బెనిఫిట్గా ఉంటుంది. చాలామంది రైతులు కామెంట్లో కూడా నన్ను అడుగుతూ ఉన్నారు, సార్ మీరు చాలా కొంతమంది చెప్పినట్లుగా మీరు ఈ ఫీజును మీరు ఎలా ఎందుకు అంత తక్కువ రేటు తక్కువగా పెట్టారండి? మనం ఒకటండి, ఫార్మర్ హ్యాపీనెస్సే నాకు ముఖ్యం. ఎందుకంటే ప్రతి నాకు చాలామంది తెలంగాణ రైతులు కూడా ఉన్నారు. ఒకటండి, ఈ సభ్యత్వం తీసుకున్న వాళ్ళు ఫీల్డ్ విజిట్ నాకు ధర్మవరం అండి, మాది ధర్మవరం అరవై కిలోమీటర్ల దగ్గరలో ఉన్న ప్రతి ఒక్క రైతుకు నేను ఫీల్డ్ విజిట్ ఫ్రీగానే చేస్తాను. ఇంకోటండి, ఒకవేళ మీరు సభ్యత్వం తీసుకున్నారనుకోండి, మీ ఊర్లోనే మీ దగ్గర ఒక ఆరు నుంచి ఏడు మంది రైతులు లేదా పది మంది రైతులు సభ్యత్వం తీసుకుంటే నేను కంపల్సరీ ఫ్రీగానే మీ పది మంది తోటలు కూడా నేను ఫ్రీగానే ఫీల్డ్ విజిట్ చేస్తానండి. నేను ఎటువంటి డబ్బులు తీసుకోను. నేను కూడా రైతుకు సరసమైన ధరలోనే మనము నెలకు ఎనభై మూడు రూపాయల చొప్పున, నేను సంవత్సరానికి వెయ్యి రూపాయల చొప్పున నేను ప్రతి ఒక్కరికి చీనీలు బత్తాయిలు మనం ఎటు ఏ టైంలో ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలో, అలాగే అడ్వాన్స్గానే మనం ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలో, వచ్చిన తర్వాత ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలో, చీనీ నిమ్మ బత్తాయిలు ప్రతి ఒక్క విషయము క్లుప్తంగా వివరిస్తానని ప్రతి వారంలోనూ మీకు శనివారం సాయంత్రం ఏడున్నర నుంచి తొమ్మిదిన్నర వరకు మీటింగ్స్ అనేది ఉంటాయి. అలాగే ప్రతి ఒక్క విషయము చీనీ బత్తాయిలు మనం చర్చించడం జరుగుతుంది. సభ్యత్వం తీసుకున్న గ్రూపుల వాళ్ళు గ్రూప్లో ఉన్న రై ప్రతి ఒక్క రైతు సోదరుడికి నేను కాంటాక్ట్ అవ్వడం వేసి మీకు అర్థమయ్యే విధంగానే, అలాగే మీకు మార్కెట్లో దొరికే ఎటువంటి మందులు మనం స్ప్రే చేసుకోవాలనేది కూడా పూర్తిగా చెప్తాను. అలాగే మనం ఎన్నో రకాల వ్యాధులు మనం కంట్రోల్ చేసుకోవాలి. అలాగే చీనీ బత్తాయి నిమ్మలు అధిక దిగుబడి సాధించడమే మన ముఖ్య ఉద్దేశం అండి. ఇంకోటండి, కాయ పూత నుంచి కాయ కటింగ్ వరకు మనం ఎటువంటి యాజమాన్య పద్ధతులు అనేది మేము భరోసా ఇస్తాను. ఇంకోటండి, ఫార్మర్ కమిట్మెంట్ ఇస్తానండి. ఎందుకంటే పంట పూత నుంచి కాయ వరకు మనము కమిట్మెంట్ ఇవ్వాలా ఫార్మర్కి అనేది మా ఉద్దేశం అండి. ఇంకోటి, చెట్లు వాడు ఎలా పెట్టాలి, వాడు వచ్చిన తర్వాత మన స్ప్రేయింగ్ అనేది ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలి, అలాగే మంగుని ఎలా కంట్రోల్ చేసుకోవాలనేది కూడా పూర్తిగా చెప్తాను. కావున వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. అలాగే మీరు కంపల్సరీ వాట్సాప్ వాట్సాప్ సభ్యత్వం తీసుకోండి. వాట్సాప్ గ్రూప్ లింక్ కావాలంటే మీరు సంవత్సరానికి వెయ్యి రూపాయల చొప్పున మేము రైతుకు సరసమైన ధరలోనే అలాగే మనం సర్వీస్ లాగా రైతుకు ఉపయోగపడాలనేది నా ఉద్దేశం అండి. ఇంకోటి, నేను ఈ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు సంవత్సరం వరకు నేను ఇప్పుడు ఈ కొత్తగా గ్రూప్ క్రియేట్ చేయడానికి కారణం ఏంటంటే, మనం ఫార్మర్కి పూత నుంచి కాయ కటింగ్ వరకు మనం ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలా, వచ్చిన తర్వాత వ్యాధి రాకుండా, అలాగే వ్యాధి వచ్చిన తర్వాత మనం ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలనేది కూడా చెప్తాను. అలాగే చాలామంది యువ రైతులు కూడా నాకు కాల్ చేస్తున్నారు. యువ రైతులకు కూడా ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నారు. అలాగే చదువుకోని రైతులకు కూడా పాపం వాళ్ళు తెలియక తెలియ తెలియకోకుండా కూడా తెలిసి తెలిసిన విషయాలు కూడా వాళ్ళకి చెప్పి అలాగే వాళ్ళకి అర్థమయ్యే విధంగా నేను పరిష్కారాలు కూడా తెలుపుతాను. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అని ప్రతి ఒక్క రైతు వీడియో చూడాలనేది కోరుకుంటున్నాను. కావున ప్రతి ఒక్క చీనీ రైతు ఈ వాట్సాప్ సభ్యత్వం తీసుకోండి, మీకు చాలా యూజ్ అవుతుంది చీనీ బత్తాయి నిమ్మ రైతులకి. మీరు వాట్సాప్ సభ్యత్వం తీసుకోవడం వల్ల ఇంకో ఎవరిని అడగని పని లేదండి, నేను రైతుకు అర్థమయ్యే విధంగానే పరిష్కారాలు తెలపబడును. ఇంకోటండి, చాలామంది రైతులు కూడా సార్ ఏం సార్ చాలామంది డబ్బులు ఎక్కువ తీసుకొని కమర్షియల్గా మారేసి వాళ్ళ వల్ల మనకు ఇంకోటండి, చాలామంది రైతులు కామెంట్ సార్ మీరు డబ్బులు ఎక్కువ తీసుకున్నా కూడా కొంతమంది ముందు చెప్పను వాళ్ళ పేర్లు, వాళ్ళ పేర్లు కూడా చెప్పదలుచుకోలేదు నేను ఈ వీడియోలో. డబ్బులు ఎక్కువ తీసుకొని కమర్షియల్ డబ్బులు రాగానే రైతులు మర్చిపోతారు, అలాగే ఎక్కువ పెట్టుబడి పెట్టిస్తూ ఉన్నారు రైతులతో. అందుకేనండి నేను కూడా ఈ గ్రూప్ క్రియేట్ చేయడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే అలా ఎవరి బారిన పడుకోకుండా, అలాగే రైతులు మనం తక్కువ దానిలోనే మనం మనకు తెలిసిన నాలెడ్జ్ పరంగా ఇంకా మనకు తెలిసిన పరిష్కారాలు కూడా మన రైతులకు తెలియాలనేది మన ముఖ్య ఉద్దేశం అండి. మా బత్తాయి రైతులు కూడా ప్రతి ఒక్కరూ వాట్సాప్ సభ్యత్వం తీసుకోండి. అలాగే కామెంట్లో నా నెంబర్ పెడతాను, దయచేసి ప్రతి ఒక్క రైతు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. కావున వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you.